హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చెరువు టమోటా మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదహారవ తేదీ డిసెంబర్ నెల మొలకల్ చెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుక్వాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయలలోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉన్న కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము చెరువు టమోటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్సు రెండు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే మొలకల్చెరు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ ఫార్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ మొలకల్చెరు టమోటా మార్కెట్ యాడ్ ఇంకా మార్కెట్ వెలంపాటు జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే మూడు వందల రూపాయల వరకు అయితే టాపు ధర పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇంపర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో